ఎన్ని సంవత్సరాలు
ఏ సంవత్సరాలు చెప్పండి, ఏ సంవత్సరం కింద చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
ఎన్ని సంవత్సరాలు
నాకు తెలియదు, నాకు తెలియక నేను ఎదుట్లో రాసి పెట్టిన కాగితం మీరు ఇచ్చారు కదా, తెలిసే ఇచ్చారు కదా. ఎప్పుడైంది ఇది?
చాలా రోజులే, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు
చాలా అంటే 15 ఇరవై అయిందా? 2 సంవత్సరాల కానీ బాత్రూమ్ ఉందా?
పాత ఉంది కదా,
ఎప్పుడు?
ఉంది. ఇప్పుడు లేదా?
2 సంవత్సరాలా?
ఇప్పుడు ఉందా?
అది ఎవరితో ఇల్లు ఎరికైనా మీకు?
ఏది కిరాయి ఇల్లు,
అసలు ఆమె సొంత ఇల్లు ఉందా? కిరాయి అయితే బాత్రూమ్ ఇస్తారా?
కిరాయి ఇల్లే కట్టిందా ఆమె? కిరాయి ఇల్లే కట్టిందా?
సొంత ఇల్లు కట్టిందా?
సొంత ఇల్లే కట్టింది కదా.
వీడియో ఎందుకు తీస్తున్నావు అన్న?
సొంత ఇల్లు ఆమె చూపిస్తారా నాకు?
వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఆ జాగా సొంత లేదా మీరు?
ఎందుకే వద్దా?
చూపిస్తారా నాకు?
అది కాదా?
ఏమద్దు.
వద్దా?
చూపిస్తారా కదా?
నాకు తెలియదు. నేను ఏమన్నా ఎంక్వైరీ
ఉండాలి.
ఏమద్దు
ఆఫీసర్ వేరైనా, ఎంక్వైరీ ఆఫీసర్ వేరైనా.
అన్న, వీడియో తీయమన్నావా? వీడియో తీయమన్నా?
తీమోన్ అయితే తీయాలి,
ఎందుకని?
వద్దానే?
తీయాలి. చెప్పు, నువ్వు సార్ చెప్పుకోవాలి,
తీయద్దా?
ఏమద్దు.
వద్దా చెప్పు.
తీయాలి
చేసే సకదారాలకు ఇంకా
ఇక మీరు అట్లా కాదండి, మాటలు జాగ్రత్తగా కావాలి.
సార్.
జారుడు కాదు సార్.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా ఫస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలా.
పక్క పొంటి నాది ఇల్లు, నా ఇంటికి పాయకాన ఉన్నదాన్ని క్యాన్సల్ చేసి వాళ్ళ ఇంటికి పాయకాన ఉన్నాక వాళ్ళకి ఇచ్చాడు 12,000 రూపాయలు.
మీరు ఇంటికి పోయి ఎంక్వైరీ చేసుకోమన్నారు, మీరు ఎస్ఐ ఇంటికి పోయి
ఎట్లా పాస్
ఆయన
డైరెక్ట్ వాళ్ళు
అయినాయి?
ఎంక్వైరీ ఆఫీసర్ కాదట.
ఒక్కరే ఎవరు ఆఫీసర్
ఆయన ఎంక్వైరీ
ఆయన ఎంక్వైరీ చేసిండు, ఆయన వచ్చి చూసిండు.
ఆయనే కదా. ఇప్పుడు బీఆర్ఓ ఎంక్వైరీ చేస్తే ఎంఆర్ఓ పోయి బీఆర్ఓ అడగదు.
నేను సాక్ష్యం ఇప్పిస్తా, జట్టి తిరుపతి రప్పిస్తా ఇప్పుడు అవసరమైతే.
ఎంక్వైరీ ఆఫీసర్ అయినా కాదట. ఆయన ఏంది
ఆయన ఈ నచ్చిన ఎంక్వైరీకి నచ్చినప్పుడు పేరెంటే చెప్తాడు. పలానా సార్ నేను పోలీసులు కంప్లైంట్ ఇస్తాను సార్, ఇక్కడ నచ్చినట్టున్నాడు సార్, అరే నచ్చినట్టు ఉన్నవాడు అరే నేను పలానా సార్లు కంప్లైంట్ ఇచ్చానని చెప్పి వాడు ఫోన్ చేసిపోతా. ఎస్ఐ కూడా సక్రమంగా రెడీ చేస్తాడా? వాడు వస్తాడా నన్ను
అంటే ఇప్పుడు ఆయన పేరు చెప్పినని చెప్పలే అంటున్నాడు.
చెప్పినట్టు కావాలంటే సాక్ష్యం ఉన్నది, మొత్తం సాక్ష్యం ఉన్నది, ఉన్నది.
అదే ఆర్పి వస్తుంది, ఆమె చెప్పిన ఆమెనే వస్తుంది.
అదే అదే కంప్లైంట్ ఇవ్వండి సేమ్.
ఎవరు అది మేము చెక్ చేయమని చెప్పి వీళ్ళ పైసలు రాలేదు.
దానికి ఇక్కడ వచ్చి అరవడం ఎందుకు మనకు?
మరి ఎవరు చెక్ చేయాలి? ఎప్పుడు చెక్ చేస్తారు?
అది కూడా ఒక లెటర్ అయినకపోతే లెటర్ రాయు, అంతేగాని మనము రికార్డు వేయడం
లెటర్ ఎందుకు రాస్తాం సార్? లెటర్ ఎందుకు రాస్తాం? మేము చెక్ చేసుకోవాలి. సిస్టమ్ చెక్ చేస్తాం మేము.
లెటర్ ఏమున్నది సార్?
ఇవన్నీ ఎందుకు?
మాకు ఆర్టీఐ ప్రకారంగా మాకు బిల్లు
మొత్తం ఎవిడెన్స్ ఉన్నది,
మనకు
సాంక్షన్ అయినట్టు వచ్చింది,
ఎవిడెన్స్ ఉంది.
ఆర్టీఐ ఆయుధం అయితే ఉండదు.
సాక్ష్యం అవుతున్నది.
ఏదున్నా పేపర్ మీద పెడితే అయ్యే పాయ.
అగో
పేపర్ మీద పెడితే ఎన్ని రోజులకు పేపర్ మీద పెడితే ఒక పేపర్ మీద ఇస్తారా? జరా ఒక్క నిమిషం బాగుంది బాస్, మీకు ఆటో కూడా తెలుసు కదా.
అట్లా కాదు, కరెక్ట్.
ఇలా ఏమి ఇచ్చిండు, ఇలా ఏమి ఇచ్చిండు చూడు.
ఇంకా ఆన్సర్ కట్టలేదు. అదే మళ్ళీ ఆర్టీఐ వేటు, ఇదే ఆర్టీఐ వేటు.
ఏది?
మళ్ళీ నువ్వు ఏడికి పోతే ఆడికి పోతే అన్ని సెట్ అవుతాయి నీకు. అంతేగాని ఆఫీస్లో వచ్చి అరవడము.
అరవడే ఉన్నది. అరే.